ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో హాట్ ఫేవరెట్గా మారిన రిపబ్లిక్ అభ్యర్థి Donald Trump ప్రత్యర్థుల్ని అసలు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. గతంలో అధ్యక్షుడు, ఈసారి డెమోక్రట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలని భావించిన జో బైడెన్తో చర్చల్లో పైచేయి సాధించిన ట్రంప్ ఆ తర్వాత ఆయన తప్పుకోవడంతో దాదాపు ఈ ఎన్నికల్లో నెగ్గేసినట్లే భావించారు. అయితే Kamala Harris ఎంట్రీతో పరిస్థితి మారిందే. ట్రంప్ కన్నా కమలకే పలు చోట్ల మద్దతు లభిస్తుందన్న సర్వే అంచనాల నేపథ్యంలో ఆమెను టార్గెట్ చేశారు. Kamala Harris పై జాత్యహంకార వ్యాఖ్యలు చేస్తూ ఆమెను డెమోక్రట్ల తరపున అధ్యక్ష ఎన్నికల బరిలో నిలవకుండా చేసేందుకు ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీంతో Kamala Harris కూడా ట్రంప్ కమెంట్స్ కు అంతే ధీటుగా కౌంటర్లు ఇస్తున్నారు. దీంతో ట్రంప్ ఈగో దెబ్బతింటుంది. ఇలాంటి పరిస్థితుల్లో తనకు ప్రత్యర్థిగా పోటీగానే భావించని Kamala Harris పై ఓ విషయంలో మాత్రం ట్రంప్ వెనక్కి తగ్గారు. ఇన్నాళ్లు Kamala Harris తనకు పోటీయే కాదని చెప్తూ వచ్చిన ట్రంప్ ఇప్పుడు ఆమెతో టీవీ చర్చకు అంగీకరించారు. ఈ మేరకు Fox News కు తన అంగీకారం తెలిపారు. సెప్టెంబర్ 4న కమలా హ్యారిస్ తో చర్చకు ట్రంప్ అంగీకరించినట్లు Fox News ప్రకటించింది. ఈ చర్చలో Kamala Harris పై పైచేయి సాధించగలనని ట్రంప్ ధీమాగా ఉన్నారు. అసలే కాకమీదున్న ట్రంప్ కమలా నుంచి ఈ చర్చల్లో ఏవైనా ప్రతికూల ప్రశ్నలు ఎదురైతే ఎలా స్పందిస్తారన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. దీంతో సెప్టెంబర్ 4 చర్చతో వీరిద్దరిలో అధ్యక్ష స్థానానికి ఎవరు కరెక్ట్ అన్నది కూడా తేలిపోనుంది.